హాయ్ అండి, నేను ఈరోజు టమాటీ రైస్ చేస్తున్నాను. టమాటా రైస్కి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటీ, అలాగే కొంచెం మెల్లిమేకలు వేసి వేపుకుంటున్నాను. ఇవి వేగేసరికి కొంచెం స్టోరీ చెప్పుకుందామా, అలా సరదాగనమాట. నాకు పెళ్ళికి ముందైతే ఏమి వంటలేమి రావండి. అలాగే ఏదో అప్పుల్లోని ఏం చేశానంటే ఇలాగే బిర్యానీ అనమాట ట్రై చేశాను. ఆ బిర్యానీ ఏమీ బాగాలేదు. అది తాతయ్య వాళ్ళనమాట. తాతయ్య తిన్నారో లేదో, అప్పుడు పెద్దవాళ్ళు కదా, అడ్జస్ట్ అయ్యి ఉండి ఉంటారు. అలాగే గట్టి గట్టిగా బాగా క్వాలిటీ తెలియక చప్పగా ఉప్పుగా ఎలా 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 వచ్చేసింది. అలాగే ఫస్ట్ వంట ఏమి రాక ఇప్పుడైతే కొంచెం అలా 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 పర్వాలేదనమాట. అల్లం, ఎల్లుల్లి, ధనియాలు దంచుకొని వేసుకున్నాం. మా ఇంట్లో కొంచెం మసాలా తక్కువ అండి. అలాగా ఎందుకంటే మసాలా ఎక్కువగా ఉన్న ఆరోగ్యం పాడైపోద్ది అనేసి మా వారి ఫీలింగ్ అనమాట. అందుకే మసాలా ఎక్కువగా వేయనివ్వరనమాట. రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాం, మరి కొంచెం పడుతుంది కనుక. బియ్యం ఇలా కొంచెం సేపు ఒక పది నిమిషాలు ఇలా వేగితే ఉడికేసరికి పొడి పొడిగా ఉంటుందని నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. మీరు ఎలా చేస్తారో చెప్పుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దాం. ఒక గ్లాస్ బియ్యంకి అయితే టూ గ్లాస్ వాటర్ అలా వేస్తే కరెక్ట్గా ఈక్వల్గా సరిపోద్ది అనమాట. ఈరోజు నిన్నటి నుంచి తుఫాన్ ఉందండి మా కాసి విజయనగరం జిల్లాకి. అటు తుఫాన్ ఉందనుకుంటా. నేనేమి కుక్కర్ మూత ఏం పెట్టట్లేదండి, ఇలా మామూలుగా ఇలా ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోద్ది అనమాట. మామూలు మూత పెడతానమాట. ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. ఇలా టమాటా రైస్ నేనైతే చేసుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు, నేనైతే ఇలా చేసుకుంటున్నాను. వేడివేడిగా ఈ వర్షం పడినప్పుడు తింటే చాలా బాగుంటుందండి. తిను తిననట్టు చూస్తుంది. నేనైతే లంచ్ టైం అయింది తినేస్తాను. మీరైతే దే గాయత్రితో సరదాగానే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.